Hello beautiful people, ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. నేనైతే సిసింద్రి సినిమాలో చూశానన్నమాట సర్కస్. ఆ తర్వాత ఇప్పుడే రియల్గా చూడడం. మీరు నాతో పాటు ఎంజాయ్ చేయాలి అనుకుంటే వీడియో ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. నచ్చితే ఒక లైక్ వేసుకోండి. మూవీస్లో చూడడం తప్ప సర్కస్ను లైవ్లో ఎప్పుడూ చూడలేదు. సో ఈరోజు ఎక్స్పీరియన్స్ చేయబోతున్నాను. చాలా ఎగ్జైటింగ్గా ఉంది నాకైతే. నా ఎక్స్పెక్టేషన్స్కి రీచ్ అవుతుందా లేదా అనేది నేను ఈ వీడియో ఎండింగ్లో చెప్తాను. వెళ్ళాలా వద్దా, వర్తిటా కాదా అనేది కూడా చెప్తాను. ఈ బాంబే సర్కస్ అనేది చింతల్ హెచ్ఎంటీ గ్రౌండ్ హైదరాబాద్లో కండక్ట్ చేస్తున్నారు. థర్టీ డేస్ ఉంటుందంట. ఆల్రెడీ వన్ వీక్ అవుతుంది స్టార్ట్ అయ్యి. సో ఇంకొక ట్వంటీ ఫైవ్ డేస్ అలా ఉంటుంది అనుకుంటా. ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే వీక్ డేస్లో వెళ్ళండి, కొంచెం ఖాళీగా ఉంటుంది. వీకెండ్స్లో అయితే ఫుల్ రష్ ఉంది. అండ్ ఈ సర్కస్ టైమింగ్స్ వచ్చేసి afternoon one P M, four P M and seven పిఎంకి conduct చేస్తున్నారు. Daily three shows. Entry ticket cost వచ్చేసి hundred, two hundred, three hundred, four hundred ఈ కాస్ట్లో అవైలబుల్ ఉన్నాయి. ఫోర్ హండ్రెడ్ వాళ్ళేమో స్టేజ్కి దగ్గరలో కూర్చుంటారు, త్రీ హండ్రెడ్ వాళ్ళు వాళ్ళ back side, two hundred, hundred ఏమో లాస్ట్ రో. మేము ఆటో బుక్ చేసుకొని వెళ్తున్నాము. త్రీ మెంబర్స్ ఉన్నాం కదా, సో బండి మీద వెళ్తే ఫైన్ పడుతుంది అనేసి. ఆఫ్టర్నూన్ స్టార్ట్ అయ్యాము త్రీ ఓ క్లాక్కి. ఫోర్ ఓ క్లాక్ షోకి వెళ్దాం అనుకుంటున్నాం. నైట్ అయితే ఫుల్గా జనాలు వచ్చేస్తారు, వీకెండ్ కదా అనేసి. వన్ ఓ క్లాక్కి వెళ్దామంటే అటు ఇటు కాకుండా లంచ్ టైం అయింది. సో ఫోర్ ఓ క్లాకే బెటర్ అని రీచ్ అయిపోయాము. ఇప్పుడైతే బాంబే సర్కస్ దగ్గరికి. అప్పటికే జనాలు లైన్లో నిలబడి ఉన్నారు. సర్కస్ ఎంట్రీకి లెఫ్ట్ సైడ్ ఏమో three hundred, four hundred tickets ఇస్తున్నారు. రైట్ సైడ్ ఏమో హండ్రెడ్, టూ హండ్రెడ్ టికెట్స్ ఇస్తున్నారు. మేమైతే టూ హండ్రెడ్ తీసుకున్నాము టికెట్. ఫోర్ హండ్రెడ్ అంటే మరీ దగ్గరగా అవుతుందేమో అనిపించింది. సో అఫోర్డ్ చేయగలిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఫోర్ హండ్రెడ్ టికెట్ తీసుకోవచ్చు. అఫోర్డ్ చేయలేని వాళ్ళు టూ హండ్రెడ్, హండ్రెడ్లో వెళ్ళిపోవడం బెటరు. అక్కడ నుంచైనా మంచిగా కనిపిస్తుంది. మేము హాఫ్ అన్ అవర్ ముందే వచ్చాము, అప్పటికే క్యూ ఉందన్నమాట. ఫైనల్గా నాకైతే టికెట్స్ దొరికాయి. మూడు టికెట్స్ తీసుకున్నాను, సిక్స్ హండ్రెడ్. లేడీస్ లైన్ తక్కువగా ఉందనేసి నన్నే నిలబెట్టారనమాట క్యూలో. ఎండ దంచి కొట్టింది, అందుకే ముసుగేసుకొని నిలబడ్డాను. లోపలికైతే వచ్చేసాము. ఎంట్రన్స్ దగ్గర డెకరేషన్ కూడా బాగా చేశారు. నేను ఈ వీడియో ఎండింగ్లో చూపిస్తాను ఆ డెకరేషన్. వచ్చేటప్పుడు తీయడం మర్చిపోయాను, సో వెళ్ళేటప్పుడు తీస్తా తప్పకుండా. సో మా వెనక లైన్ హండ్రెడ్, మా ముందు లైన్ త్రీ హండ్రెడ్. ఆ స్టేజ్ దగ్గర ఉన్నారు కదా, అది ఫోర్ హండ్రెడ్ టికెట్ వాళ్ళకి ఎంట్రీ అనమాట. ఇక్కడ ఏదో వేశారు మేము వచ్చేసరికి. సో దీని మీద ఏమన్నా సర్కస్ ఫీట్స్ అలా చేస్తారనుకుంటా. సర్కస్ అంటే ఎక్కువగా పిల్లలకి నచ్చుతుంది కదా, సో పిల్లల కోసం ఇక్కడ బోల్డ్ అని చిప్స్ ప్యాకెట్లు, popcorn, cool drinks, water bottles, candy ఇలా అన్నీ అమ్ముతున్నారు. సో పిల్లలకి మాత్రం పండగే పండగ. చాలా మందికి తెలుసో లేదో ఇది చింతల్ హెచ్ఎంటీ గ్రౌండ్లో జరుగుతుంది అనేసి. యాక్చువల్గా నాకు కూడా తెలియదు, నేను ఒక ఇన్స్టా రీల్లో చూశాను. ఇక్కడ నుండి వీడియో మాత్రం అస్సలు స్కిప్ చేయకండి. షో అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ నుంచి నేను మ్యూజిక్ పెడతాను, నా మాటలతో మిమ్మల్ని కూడా డిస్టర్బ్ చేయను. సో చూసి ఎంజాయ్ చేయండి.
ఫస్ట్ వచ్చేసి ఇలా బంగీ జంప్తో షోనైతే స్టార్ట్ చేసేసారు. ఒక ముగ్గురు వచ్చి ఇలా బంగీ జంప్స్ చేస్తూ ఉంటారు. పిల్లలకైతే ఇది బాగా నచ్చుతుంది కదా జంపింగ్. బంగీ జంప్ అయిపోయింది. ఇది నార్మల్గానే అనిపించింది. కాకపోతే ఇప్పుడు నెక్స్ట్ వచ్చే షో అయితే చాలా బాగుంది. ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా క్యాచ్ చేస్తున్నారో. ఇలా నాలుగైదు ఐటమ్స్తో చేశారు, చూడండి మీరు కూడా. ఫైవ్ బాల్స్ ఒకదాని ఎమ్మటి ఒకటి భలే క్యాచ్ చేస్తున్నారు. ఇప్పుడు చిన్న బాల్స్తో అయిపోయింది. నెక్స్ట్ పెద్ద బాల్స్ యూస్ చేస్తారు. ఆ బాల్స్ భలే తిరుగుతాయి ఫింగర్ మీద గిరా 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 ఎలా తిరుగుతాయో కానీ. అమ్మ బాబాయ్, ఫోర్ బాల్స్ని ఒకేసారి గిరా గిరా తిప్పేశారు. ఇప్పుడు వచ్చే ఐటమ్ అయితే ఇంకా హైలైట్. నోట్లో చిన్న బాల్ పెట్టేసుకుంటారు, దాన్ని పైకి ఊది ఇంకొక బాల్ని పైకి ఊదుతారు. భలే ఉంది ఇది. అలా ఎలా పైకి వెళ్ళిపోయాయో కూడా అర్థం కావట్లేదు. ఇప్పుడైతే హ్యాట్స్, ఇది కూడా చాలా బాగుంది. హ్యాట్స్ని పైకి ఎగరేసి గిరా గిరా పట్టుకోవడం.
ఈ షో బాగుంది కదా, నాకైతే ఈ షో బాగా నచ్చింది ఫస్ట్ దానికన్నా. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. యాక్చువల్గా ఈ జెండా పట్టుకొని తిరగడం షో స్టార్ట్ అయ్యే ముందు చేస్తారు కదా, పాపం రెడీ అవ్వడం లేట్ అయిందేమో ఇప్పుడు చేస్తున్నట్టున్నారు. భలే ఉన్నారు అందరూ, బొమ్మల్లాగా రెడీ అయ్యారు. క్యాట్ వాక్ చేస్తూ నడుచుకుంటూ వెళ్తున్నారు క్యూట్గా. వీళ్ళకి ఎంత శాలరీస్ ఇస్తారో కానీ వీళ్ళకి వచ్చే డబ్బులు వీళ్ళు రెడీ అవ్వడానికే సరిపోతాయేమో. భలే రెడీ అయ్యారు ముద్దుగా. క్యాట్ వాక్ అయిపోయినట్టుంది, రెస్ట్ తీసుకుంటున్నారు అందరూ సైలెంట్గా నిలబడి. ఇప్పుడైతే ఒక బిగ్ మ్యాన్ వస్తారు. నేను మూవీలో చూడడం తప్ప ఎప్పుడూ చూడలేదు ఇలా, భలే ఉన్నారు. అందరికీ బాయ్ చెప్పి ఆ బిగ్ మ్యాన్ వెళ్ళిపోయారు. ఇప్పుడైతే ఏదో స్టంట్లా చేస్తారనుకుంటా, ఇక్కడ ఇలా అరేంజ్ చేశారు. ఇద్దరు పిల్లలు వచ్చారు. వాళ్ళ బాడీ ఫ్లెక్సిబిలిటీ చూడండి అసలు, అమ్మ ఆ కాళ్ళల్లో ఎంత పట్టుదనం ఉండాలి, గిరా గిరా తిప్పేస్తున్నాడు ఆయన కాళ్ళతో.
షో స్టార్ట్ అయ్యాక కూడా ఇంకా జనాలు వస్తూనే ఉన్నారు. స్టేజ్ దగ్గర అటు ఇటు తిరుగుతున్నారు. నా కెమెరాకి అడ్డొచ్చేస్తున్నారు వీళ్ళంతా. ఇప్పుడైతే ఆ షో అయిపోయింది. జోకర్ వచ్చారు. పిల్లల్ని రమ్మంటే ఎంతమంది పిల్లలు వెళ్ళారో స్టేజ్ మీదకి చూడండి. స్కిప్పింగ్ ఆడిపించడానికి పిల్లల్ని రమ్మన్నారు. అందరూ ఉరుక్కుంటూ వెళ్ళారు స్టేజ్కి దగ్గరున్న పిల్లలందరూ. సిక్స్ మెంబర్స్ని రమ్మంటే పిల్లలు ఒక ముప్పై మంది పిల్లల దాకా వెళ్ళారు. ఎంత డిసప్పాయింటింగ్గా ఉంటుందో కదా మనల్ని తీసుకోకపోతే. పాపం అలానే డిసప్పాయింట్ అయ్యి అందరు దిగిపోయారు. కాకపోతే సిక్స్ మెంబర్స్ కాస్త ఒక సిక్స్టీన్ మెంబర్స్ అయ్యారు. అందరి చేత స్కిప్పింగ్ ఆడిపిస్తున్నారు. ఆ బొడ్డోడు చూడండి, ఎగరమంటే ఎగురుతూనే ఉన్నాడు. స్టేజ్ మీద ఉన్న పిల్లల ముఖంలో ఆనందం వెలిగిపోతుంది. అంతే ఆనందం కింద కూర్చున్న పేరెంట్స్ ముఖంలో కూడా ఉంటుంది. చిన్న చిన్న మూమెంట్స్ కదా, క్యాప్చర్ చేసుకుంటూ ఉంటారు. ఈ షో అయిపోయిన తర్వాత ఇంకొక సూపర్ డూపర్ షో రాబోతుంది, అది కూడా చూసేయండి. బ్యూటిఫుల్ లేడీ రింగ్స్తో రఫ్ ఆడించేసింది ఈ షోని. తన డ్యాన్స్తో సూపర్గా అనిపించింది. మీరు చూసేయండి. యాక్చువల్గా నేను రియల్ వాల్యూమ్ ఉంచుదాం అనుకున్నాను, బట్ చాలా డిస్టర్బెన్స్గా ఉంది. సో తను వేసే డ్యాన్స్ పాటకి ఈ మ్యూజిక్కి సెట్ అవ్వకపోవచ్చు, బట్ చూడండి.
లాస్ట్ టూ అయితే అదిరిపోయింది. ఇలా లెగ్తో అనగానే అవి అలా స్ప్రింగ్లా వచ్చేస్తున్నాయి. ఇప్పుడైతే అన్ని రింగ్స్ని తన మీద వేసుకొని చుట్టూ తిప్పేస్తుంది. ఇదైతే ఇంక అసలు ఆహా చెప్పనవసరం లేదు. ఇప్పుడు రాబోయే షో కూడా చాలా బాగుంటుంది. నేను ఢీ జోడీ వీటిలలో చూడడం తప్ప ఇలా ఎప్పుడూ చూడలేదు. ఇది కూడా నాకు బాగా నచ్చింది. వీళ్ళందరూ ఏం తింటారో కానీ అమ్మ బాబోయ్ ఎంత ఫిట్గా ఉన్నారో. మేమైతే స్వెట్టింగ్ వస్తే చేతులు జారిపోతే కింద పడిపోతారు కదా, వీళ్ళు ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారని ఆలోచించుకుంటున్నాము. బట్ చాలా బాగా చేశారు. అంత హైట్లో వెళ్ళి చేయడం అంటే ఇది ఆసమ్. యాక్చువల్గా వాళ్ళు వేసే డ్యాన్స్కి పెట్టిన మ్యూజిక్కి కరెక్ట్గానే సెట్ అవుతుంది. బట్ నేను ఆ మ్యూజిక్ పెట్టలేను, కాపీ రైట్స్ పడతాయి అనేసి మ్యూజిక్ మ్యూట్ చేసేసి లైబ్రరీలో మ్యూజిక్ పెట్టాను. సో అడ్జస్ట్ అవ్వండి. బట్ రియల్గా చూస్తే మాత్రం సూపర్ ఎక్స్పీరియన్స్ ఇది.
ఈ షో అయిపోయింది, కిందకి దిగేస్తున్నారు. ఇంకా ఇప్పుడైతే ఇంకొక షో ఉంది. అదేంటంటే కత్తుల మీద ఈయన ఇలా పడుకుంటారనమాట. సో నాకు ఈ షో పిల్లలు చూస్తారేమో ఎందుకులే అన్నట్టుగా నేను ఇది షూట్ చేయలేదు. బట్ ఇది కూడా బాగానే ఉంది. ఇలా పడుకుంటారు, తర్వాత కత్తులన్నిటిని నోట్లో పెట్టుకుంటారు. ఇవి రెండు చేశారు వీళ్ళు. ఇంకొకటి నాలుగైదు చాకులు తీసుకొని నోట్లో పెట్టుకుంటారు. అది నాకు భయం వేసి షూట్ చేయలేదన్నమాట. అది అయిపోయిన తర్వాత ఇప్పుడైతే డాగ్ షో. మూవీస్లో అయితే ఏనుగులు, ఎలుగుబంట్లు, సింహాలు, పులులు అవి ఉంటాయి. బట్ ఇక్కడ వీళ్ళు మాత్రం డాగ్స్ని యూజ్ చేశారు భలేగా. డాగ్ షో అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ అమ్మాయి పైకి వెళ్తుంది కదా, సో పైన రోప్స్లా పెట్టారనమాట. రివర్స్లో వాక్ చేస్తుంది అండ్ పైనుండి గిరా గిరా తిరుక్కుంటూ వస్తుంది. భలే ఉంది.
తను దిగిపోయింది కిందకి. ఇప్పుడైతే ఈ టేబుల్ మీద స్కేటింగ్ చేస్తారు. స్కేటింగ్ చేసుకుంటా స్టంట్స్ లాగా చేస్తారట్టుంది. అమ్మో, ఆ పర్టికులర్ స్పేస్లో స్కేటింగ్ చేయడం అంటే చాలా కష్టం కదా. బట్ ఆమె చూడండి ఎలా గిరాగిరా తిరిగిందో. ఇప్పటిదాకా సింగిల్ సింగిల్ రింగ్ మీద తిరిగారు కదా, సో వీళ్ళు ఇప్పుడు ఎట్ ఏ టైం చేయబోతున్నారు. ఇది కూడా బాగుంది షో. భలే తిరుగుతారు, బాల్స్ బౌన్స్ అయినట్టు బౌన్స్ అవుతారు.
నెక్స్ట్ షో కూడా ఇంకా బాగుండబోతుంది. ఇది చేతుల మీద కాళ్ళ మీద పెట్టి తిప్పుతూ ఉంటారు క్లాత్ని. ఇది కూడా highlight. First one hour shows అయితే చాలా బాగున్నాయి, ఒకదానికి మించి ఒకటి అనిపించింది మాకు. సెకండ్ వన్ అవర్ షోస్ చూడాలి ఎలా ఉంటాయో. ఈ షో అయిపోయిన తర్వాత నెక్స్ట్ జోకర్స్ డ్యాన్స్ షో. ఇది జస్ట్ ఫర్ ఫన్ లాగా చేశారు. ఇది కూడా బాగుంది. చిన్న పిల్లలైతే చాలా బాగా ఎంటర్టైన్ అయ్యారు ఈ షోకి. చాలా బాగా నవ్వించారనమాట పిల్లల్ని. సో నేను ఇది మొత్తం షూట్ చేయలేకపోయాను. అన్ని షోస్ కూడా నేను కొద్ది కొద్దిగానే షూట్ చేశాను. అన్ని వీడియోలో చూపిస్తే వచ్చి చూసే వాళ్ళు కూడా ఉంటారు కదా, సో అందుకనేసి. చిన్న పిల్లలైతే కంటిన్యూస్గా నవ్వుతూనే ఉన్నారు. చాలా బాగా ఎంటర్టైన్ చేశారు. ఏ షో కూడా ఇంత బాగా నవ్వలేదు పిల్లలు. అన్ని షోలో కల్లా ఇది బెస్ట్ అనమాట పిల్లలకైతే. జోకర్ షో అయిపోయిన తర్వాత ఇప్పుడు సింగిల్ టైర్ మీద సైకిల్ షో అనమాట. ఇది కూడా బాగుంది. కాకపోతే ఒక టూ మినిట్స్ అలా చేసి వెళ్ళిపోయారంతే.
ఈ షో తర్వాత ఒక బాడీ బిల్డర్ అంకుల్ వస్తారు. పెద్ద పెద్ద వెయిట్ ఉన్న బాల్స్ని ఇలా లిఫ్ట్ చేస్తారనమాట. ఇది కూడా బాగుంది. ఆ షో అయిపోయిన తర్వాత మిడిల్లో ఇలా మిక్కీ మౌస్ అండ్ డోరేమాన్ వచ్చి ఎంటర్టైన్ చేసి వెళ్ళారు పిల్లల్ని. డోరేమాన్, మిక్కీ మౌస్ వెళ్ళిపోయారు. తర్వాత ఈ షో, ఈ బాల్ని తీసుకెళ్ళి పైన బాస్కెట్ ఉంటుంది, ఆ బాస్కెట్లో వేయాలన్నమాట. నేను రెండుసార్లు వీడియో షూట్ చేశాను, రెండుసార్లు బాస్కెట్లో వేయలే, మూడోసారి బాస్కెట్లో వేశారు. అప్పుడేమో నేను వీడియో షూట్ చేయలేదు. బాల్ పైన వరకు వెళ్ళింది. పైన వెళ్ళాక బాస్కెట్లో పడకుండా కింద పడిపోగానే జనాలందరూ ఓ నో అని అరిచేశారు. రెండు సార్లు అలానే జరిగింది. బట్ ఫైనల్గా మూడోసారి అయితే బాస్కెట్లో వేసింది తను. నాకు తెలిసి ఫస్ట్ టూ టైమ్స్ కావాలనే వేయలేదనుకుంటా, అది ట్రిక్ ప్లే చేసినట్టున్నారు. జనాలకు కూడా ఎంటర్టైన్మెంట్ కావాలి కదా, సో అందుకని. ఈ షో ఎలా అనిపించిందంటే నాకు ఓంకార్ అనే షో ఉంటుంది కదా, వన్ సెకండ్ అని అనగానే మనందరికీ టెన్షన్ వచ్చేస్తుంది, ఏముంటుంది ఏముంటుంది ఏమవుతుంది అని. సేమ్ అలానే అనిపించింది, బాల్ పడుతుందా లేదా అని. అది అయిపోయిన తర్వాత ఇలా స్టంట్ చేశారనమాట. షో చూసుకుంటూ ఏదో ఒకటి తింటూ ఉండాలి కదా మనం కూడా, సో అందుకే క్యాండీ తీసుకున్నాము చిన్నపిల్లల్లాగా. యాక్చువల్గా ఎప్పుడో చిన్నప్పుడు తిన్నాము, మళ్ళీ తినలేదు అనేసి తీసుకున్నాము. ఇలా పెట్టుకోగానే అలా భలే కరిగిపోతుంది నోట్లో. సో ఫైనల్గా అయితే ఈ షోతో ఎండ్ చేశారు. ఈ షో కూడా సిసింద్రిలో ఉంటుంది కదా. యాక్చువల్గా నేను ఇది ఉంటుందా ఉండదా అనుకున్నాను, బట్ ఫైనల్గా అయితే ఇది కూడా ఉంది. సో ఈ షోతో ఎండ్ అయిపోతుంది మనకి సర్కస్.
ఫైనల్ షో జరుగుతుండగానే ఇంకా అందరూ లేచి వెళ్ళిపోతున్నారు. సో మేము చూసేసి చిన్నగా స్టార్ట్ అయ్యాము. యాక్చువల్గా నేను ఇంకొక రెండు మూడు షోస్ కూడా ఉన్నాయి, బట్ అవి షూట్ చేయలేదనమాట. కెమెరా మధ్యలో ఛార్జింగ్ అయిపోయింది. ఒకటేమో ఒకతను బైక్ మీద సర్కిల్లో రౌండ్గా ఉంటుంది కదా, దాని మీద తిరుగుతారు కదా లోపల, సో అదొకటి మిస్ చేశాను. అండ్ ఇంకొకటేమో డాగ్ షో ఒకటి, అండ్ అలాగే ఇంకొకటి ఏదో ఉంది మర్చిపోయాను యాక్చువల్గా. సో ఈ మూడు షోస్ మాత్రం నేను మిస్ చేశాను వీడియో తీయడం. బయట ఇలా పెట్టారన్నమాట లైటింగ్స్. ఈవినింగ్ అయ్యేసరికి అన్ని లైట్స్ వేశారు, చాలా బాగుంది కలర్ఫుల్గా. సో ఆల్మోస్ట్ సిక్స్ ఓ క్లాక్కి ఎండ్ చేసేసారు. సో టోటల్గా టూ అవర్స్ అనమాట షో టైం వచ్చేసి. మేము బయటకు వచ్చేసరికి ఆల్రెడీ సెవెన్ ఓ క్లాక్ వచ్చే వాళ్ళందరూ రెడీగా ఉన్నారు టికెట్స్ కోసము. సో టికెట్స్ అయితే ఒక ట్వంటీ మినిట్స్ ముందు అలా ఇస్తున్నారు. ఫోర్ హండ్రెడ్ టికెట్కి అయితే అడ్వాన్స్డ్ బుకింగ్ కూడా ఉన్నట్టుంది, బట్ ఇక్కడికి వచ్చే బుక్ చేసుకోవాలనుకుంటా. అండ్ నాకైతే వర్త్ ఇటే అనిపించింది టూ హండ్రెడ్ రూపీస్ టికెట్కి అయితే. ఫోర్ హండ్రెడ్ రూపీస్ టికెట్ అయితే పిల్లలు ఉంటేనే దగ్గరగా కూర్చొని చూడండి, నార్మల్గా పెద్దవాళ్ళైతే దూరంగా ఉన్నా సరిపోతుంది. అంతే ఈ వీడియో. Bye bye.